మనం ఈ రాత్రికాల సమయంలో వించు ఉన్నటువంటి వారముగా ఉన్నాం. మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే యేసు ఇట్ల నేను నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్లనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచిన వాడు సువార్తకు వెళ్ళేటువంటి వాడు ఎటువంటి వాడుగా ఉండాలి. పరిచర్య నిమిత్తము దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగాను, పరిచర్య నిమిత్తము దేవుని యందు శ్రద్ధ ఆసక్తులు కలిగినటువంటి వాడుగాను, అందరినైనను విడిచి సువార్త భారము కలిగినటువంటి వాడుగాను, సువార్త పనిలో నానాటికి ముందుకు సాగేటువంటి వాడుగా ఉండాలి. అందుకే అంటున్నాడు కదా, మొదటి మాట ఏమంటున్నాడు? నా నిమిత్తము. ప్రభు అంటున్నాడు కదా, నా నిమిత్తము, సువార్త నిమిత్తము. ఎవరు వెళ్తారు అక్కడ అంటున్నాడు కదా, చూడండి ఆ మాటను. మత్తయి సువార్త నా నిమిత్తము, నా సువార్త నిమిత్తము. అక్కడే మార్కు సువార్త 8:35 అంటున్నాడు చూడండి మొదటి మాట. మార్కు సువార్త 8వ అధ్యాయము 35వ వచనములు అంటున్నాడు చూడండి. రాయబడిన మాట ఏమంటున్నాడు? తన ప్రాణమును రక్షించుకొను గోరువాడు దానిని పోగొట్టుకును, నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించుకొనును. సువార్త కొరకు ప్రాణము పోయినా పర్వాలేదు. మరి నిన్నటి దినాన చూసాము, ఎలా ఉందంటే భయంకరమైనటువంటి భయాందోళన పరిస్థితి. సువార్త ప్రకటిస్తున్నటువంటి వ్యాను మీద ఆర్ఎస్ఎస్ బృందం వాళ్ళు రాళ్లతోనూ అతి కిరాతకంగా వారు అనేక రకాలైనటువంటి దుశ్చేష్టలు చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఒకవేళ అక్కడ ఎవరైనా మరణిస్తే అది ప్రభు చిత్తమై ఉన్నది. ప్రభు ఇష్టానుసారముగానే ఆ సువార్త ప్రకటించడానికి ఆయన కృప చూపినటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు కదా, తన్ను తాను భద్రం చేసుకున్నవాడు కాకుండా నా సువార్తను ప్రకటించేటువంటి వారు నా కొరకు నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నా పర్వాలేదు. సువార్తను ప్రకటించాలి యథార్థముగా. యథార్థత కలిగినటువంటి సువార్తను ప్రకటించడానికి నడుము కట్టుకొని ముందుకు వచ్చేటువంటి వారుగా ఉండాలి. అందుకంటున్నాడు కదా, మత్తయి సువార్త 5వ అధ్యాయము వచనము 11వ వచనములో కూడా మాట అంటున్నాడు చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము వచనము 11వ వచనములో వ్రాయబడినటువంటి మాట ఏమంటున్నాడు చూడండి. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసిస్తారు.
అవి జరుగుతాయి. ఎందుకంటే ఆయన్ని ఎప్పుడైతే ఎరుగుతామో, ఆయన ఎప్పుడైతే మనం వెంబడిస్తామో, అనేకమైనటువంటి అబద్ధపు మాటలు, అనేక రకాలుగా నిందలు, అనేక రకాలుగా హింసించటకు ప్రయత్నాలు అపవాది చేస్తూ ఉంటాడు. అట్టే మాత్రం కాకుండా అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుతారు మన మీద. వాటిని వినాలి, వారికి వ్యతిరేకమైనటువంటి వారుగా ఉండకూడదు. కానీ వాటిని వినాలి, దేవునికి వాటిని అప్పగించాలి. మన ఇష్టానుసారముగా మనం మాట్లాడకూడదు. మనల్ని ఆయన ఎందుకు నియమించుకున్నాడంటే తన చిత్తము చొప్పున నెరవేర్చడానికే ఆయన నియమించుకున్నాడు. తన ఇష్టాన్ని జరిగించడానికి, అనేకులకు ఒక మంచి సాక్ష్యముగా ఉండుటకే ఆయన నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. కానీ నీవు ప్రతి దానికి వ్యతిరేకమైనటువంటి వాడుగా ఉండుటకు నిన్ను ఆయన ఏర్పాటు చేసుకోలేదు. మరో వాక్యం వెళ్ళగలిగితే మొదటి మాట అంటున్నాడు కదా, ఆదికాండ గ్రంథము 12వ అధ్యాయం. ఆదికాండ గ్రంథము చూడండి, మొదటి మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండ గ్రంథము 12వ అధ్యాయము వచనము మొదటి 3 వచనాలు అంటున్నాడు చూడండి. ఆదికాండ గ్రంథము 12వ అధ్యాయము మొదటి 3 వచనాలు అంటున్నాడు, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించువారు ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా. అబ్రహాము దేవుని మాట విన్నాడా? విన్నాడు. అబ్రహామా, ఇదిగో నేను చూపించబోయేటువంటి దేశంలోనికి నువ్వు వెళ్ళు, నీ జనమును వదిలిపెట్టు, నీకున్నటువంటి సంపదను విడిచిపెట్టు, నేను ఎక్కడైతే చూపించబోతున్నానో అక్కడికి నీ వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నిన్ను ఆశీర్వదించినటువంటి వారిని నేను ఆశీర్వదించబోతున్నాను. ఒకవేళ నిన్ను శపిస్తే వారిని నేను శపిస్తాను, నిన్ను ఆశీర్వదించినటువంటి వారిని ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదంతో వారిని నేను నింపుతాను. నేను చూపించు మార్గంలోనికి నీ వెళ్ళు అబ్రహామా. అబ్రహాము దేవుని మాట విన్నాడు, దేవుని మాటకు లోబడినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని మాటను విన్నటువంటి అబ్రహాము తాను ఏ ప్రదేశమునకు వెళ్ళమని చూపించాడో ఆ ప్రదేశములోనికి అబ్రహాము వెళ్ళినటువంటి వాడై ఉన్నాడు. ఆ బయలుదేరేటప్పటికి ఎంతున్నాడో అతను? 70 ఏండ్ల వయసు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు అబ్రహాము.
77 ఏళ్ల వయసులో దేవుడు చూపించేటువంటి ఆ మార్గము ద్వారా ఎక్కడైతే చూపించాడో ఆ మార్గంలోనికి వెళ్ళి దేవుని మాటను వినినటువంటి వాడుగాను అందరికీ సువార్త ప్రకటించుటకు ఒక సాక్షిగా ఉంచుకునడానికి దేవుడు అబ్రహామును పంపించినటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే మరి నీవు నేను నీ ఆలోచన నా తలంపులు ఎలా ఉన్నవి? దేవుని ఇష్టానుసారముగా దేవుని చిత్తమైనటువంటి మాటలకు నీవు నేను లోబడగలుగుతున్నామా? దేవుని చిత్తమును ఎరిగి నీవు నేను ఉండుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? అందుకంటున్నాడు కదా మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనంలో అంటున్నాడు చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనములో అంటున్నాడు చూడండి ఆ మాటను. నా నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అయా ఇదిగో నేను మీ పాపముల కొరకు హింసించబడ్డాను కదా, కొట్టబడ్డాను, మొత్తబడ్డాను, ఆ కొయ్యం రానుపై ఆకాశానికి భూమికి మధ్య వేలాడదీయబడినటువంటి వాడుగాను, కాళ్ళు చేతుల్లో శిలలు బిగింపబడినటువంటి వాడుగాను, పకటెముకలో బళ్ళిపు పోటును, తల మీద ముండ్ల కిరీటమును, సొగసును స్వరూపమును కోల్పోయినటువంటి వాడుగా ఉన్నాను కదా, గుర్తుపట్టనొల్లనటువంటి వాడుగాను, ఉమ్ము వేయించుకున్నటువంటి వాడుగాను, పిడిగుద్దులు గుద్దించినటువంటి వాడుగాను, వీపుని నాగటి సాళ్ళ వలె దున్నించుకున్నటువంటి వాడుగా ఉన్నాను కదా. నేను మీ కొరకు ఇన్ని హింసలు, ఇన్ని బాధలు, ఇన్ని అవమానాలు నేను నొందాను కదా. మీరు ఏమంటున్నాడు చూడండి, నా నిమిత్తము హింసించబడిన వారు ధన్యులు. ఈ లోకంలో కొంతమంది మిమ్మల్ని హేళన చేయవచ్చు, హేళన సంబంధమైనటువంటి మాటలు మాట్లాడవచ్చు, దూషించవచ్చు, లేదా చివరికి దెబ్బలాడవచ్చు. హింసను భరించండి. నేను మీకన్నా భరించినటువంటి హింస కన్నా ఇది శ్రేష్టమైనటువంటి హింస కాదు. నా నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారు. అంటే మీరు ఈ లోకములో ఉన్నంతకాలం నలగొట్టుకోండి అయ్యా, మీ ఆశలను నలగొట్టండి, ప్రతి విధమైనటువంటి తంత్రములను మీరు నలగొట్టుకోండి. ఎందుకంటే మీరు పరలోకములో వారసత్వానికి వారసులుగా ఉన్నారు. మీరు నేను తండ్రి మాటకు విధేయత కనపరిచినటువంటి వాడుగాను, నన్ను నేను తగ్గించుకున్నటువంటి వాడుగా ఉన్నాను కదా. మీరు ఎందుకు ఆ రీతిగా తగ్గించుకోలేకపోతున్నారు, నలగగొట్టుకోలేకపోతున్నారు? 12వ వచనం అంటాడు, సంతోషించుడి, ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగునని ఇలాగ వారు మీకు పూర్వమందుండి ప్రవక్తలు హింసించిరి. అనేక మంది హింసించబడినటువంటి ప్రవక్తలు ఉన్నారు కదా. మీరు ఒక దినమున ఆనందిస్తారు, సంతోషించేటువంటి ఆ గడియల్లోనికి మీరు వెళ్తారు. అది అక్కడ నిత్యత్వంలో మీరు ఎలా ఉంటారంటే, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిసారమైతే అది దేని వలన సారమా పొందును? అది బయట పారవేయబడును, మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికి రాదు. ఎవని వలన సారమవుతుంది అది? ఆయన కృప వలనే అది సారము. కంటే విసర్జించబడినటువంటి మనము, లోకానుసారమైనటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి మనము, ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తములో కడగబడి ప్రత్యేకించబడినటువంటి మనము సారవంతమైనటువంటి వారముగా, హింసించబడేటువంటి వారముగా, నిందలు పొందేటువంటి వారముగా నీవు నేను ఉండగలుగుతున్నామా? ఉండుటకు నీవు నేను ఇష్టతను కనబరిచేటువంటి స్థితిలో ఉన్నామా? రెండవ మాట చూద్దాం. మార్కు సువార్త 8వ అధ్యాయం, మార్కు సువార్త 8వ అధ్యాయము మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త 8వ అధ్యాయము వచనము 35వ వచనం మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం చూడండి. తన ప్రాణము రక్షించుకునవో కోరువాడు దానిని పోగొట్టుకును. మన ప్రాణము కొరకు మనం నిరంతరము తపించేటువంటి వారముగా ఉండము. ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో నీ నా ప్రాణం అడిగితే మనం ఏమి లెక్క ఒప్పజెప్పేటువంటి వారముగా ఉన్నాం? మన ప్రాణం కొరకు మనం ప్రాకులాడకూడదు, కానీ జీవము పెట్టినటువంటి ఆ దేవుని యందు నీవు నేను భయభక్తులు కలిగి ఉంటే ఎంతకాలం ఈ లోకములో మనకు ఆయుష్ ఇచ్చాడో అంతకాలం మనను జీవింపజేసేటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రము కానీ మన ప్రాణము కొరకు మనము నిత్యము కనిపెట్టుకునేటువంటి వారముగాను లేదా దానికోసము ప్రయాసపడేటువంటి వారముగా ఉండకూడదు. కానీ దేవుని చిత్తము ఏమై ఉన్నదో ఎరిగి నీవు నేను దాని కొరకు ప్రయాసపడేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయం. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము వచనము 23వ వచనములు అంటున్నాడు చూడండి ఒక మాటను. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయము వచనము 23వ వచనములు అంటున్నాడు చూడండి. మరియు నేను సువార్తలో వారితో పాలివాడగుటకై దాని కొరకే సమస్తమును చేయుచున్నాను. అది మన ఆనవాయితీగా ఉండాలి. కేవలము నేను సువార్త కొరకే నియమించబడ్డాను, సువార్త కొరకే దేవుడు నన్ను ఏర్పరచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. నేను విస్తారముగా సువార్తను అందించాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు లేఖనములో ఉన్నటువంటి సత్యాలను మనం ఎరగాలి, వాటిని నెవరవేసుకోవాలి, ఆకలింపుకోవాలి, వాటిని ఏ విధంగా వివరించాలో దేవుని అడిగి జ్ఞానము పొందుకునేటువంటి వారముగా ఉండాలి. కేవలము నేను సువార్తను ప్రకటించడానికి వారితో పాలివాడొకటకై దాని కొరకే సమస్తమును చేయుచున్నాను. ఎందుకు? సువార్త వారితో పాలివారొకటకై. ఎందుకు సువార్తకు ప్రత్యేకమైనటువంటి వారిని ఆయన నియమించుకున్నటువంటి వాడుగా ఉన్నాడా? సువార్త పరిచర్యలో ప్రత్యేకమైనటువంటి వారిని ఎవరన్నా నియమించాడా? చూద్దాం మనము. అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 24వ వచనంలో చూడండి ఆ మాట అంటున్నాడు. 24వ వచనంలో అంటున్నాడు చూడండి, ఎవడను తన కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చేయు చూసుకొనవలెను.
ఎవరి కొరకు ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాడు? మన కొరకు కాదు, మనము ఎదుటి వారిని లోకం అనేటువంటి స్థితిలో నుంచి విడిపించడానికి, ఆయన వైపు నడిపించడానికి, మన కొరకే కాకుండా ఇతరులను శుద్ధీకరించి ఆయన వైపు నడిపించడానికే ఆయన సువార్త పనిలో మనల్ని ఉపయోగిస్తున్నాడు. అందుకు కదా సువార్తకు నిన్ను నన్ను పిలిచింది ఆయన. ఎందుకు పిలిచాడు? నీవు నేను సంపాదించుకునడానికో, లేదా నీవు నేను ఐశ్వర్యం అనుభవించడానికో, నీవు నేను ఆ పేరు ప్రఖ్యాతులు గడించడానికో నిన్ను నన్ను ఆయన పిలువలేదు. కానీ ఇతరులను దేవుని వైపు మళ్లించడానికి, ఉన్నటువంటి సువాసన కలిగినటువంటి సువార్తను ప్రకటించడానికి నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఆ ఏర్పాటులో ఉన్నటువంటి మనము నిజముగా సువార్తను ప్రకటించుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము వచనము 24వ వచనములు అంటున్నాడు చూడండి. అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము వచనము 24వ వచనములు అంటున్నాడు చూడండి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను. నీవు నేను దేని దృష్టించాలి? పరలోకములో వారసత్వము, పరలోక రాజ్యములో నీవు నేను స్థిర నివాసము ఏర్పాటు చేసుకునేటువంటి వారముగా ఉంటాం. అట్టి వాని కొరకే, అట్టి ప్రతిఫలం కొరకే నీవు నేను ఎదురు చూసేటువంటి వారముగా ఉండాలి. కానీ ఈ లోకానుసారమైనటువంటి ప్రతిఫలం, మోషే కొన్నిటిని ఆస్తిని త్యాగం చేశాడు. రాజు అనిపించుకునేటువంటి స్థితిలో నుంచి కూడా వదులుకొని వెళ్ళిపోయాడు. దేవుని యొక్క కొరకు నిందను అవమానాలు మోయటమే గొప్ప భాగ్యం అనుకున్నాడు మోషే. మరి మోషే వంటి, అబ్రహాం వంటి తీర్మానాలు కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఈ రాత్రికాల సమయంలో 27వ వచనం అంటాడు, విశ్వాసమును బట్టి అతడు దృశ్యమైన వాడని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై అదృశ్యమైన వానిని వాడైన వాని చూసునట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక, రాజు ఇచ్చేటువంటి ఆగ్రహం అంటే తర్వాత రాజు అనేక రీతిలుగా హింసిస్తాడనేటువంటి భయపడక ఐగుప్తుని విడిచి పోయెను. ఒకవేళ నీవు నేను మనకు వ్యతిరేకమైనటువంటి వాటిలో పాలిభాగస్థులం అవుతున్నామేమో. వాటిని విడిచి నియమించబడినటువంటి స్థితిలోనే నీవు నేను ఉంటే అది నీకును నాకును ఎంతైనా శ్రేయస్కరముగా మనము ఆ లేఖనములో మాటలు గమనిస్తున్నాం. అందుకంటున్నాడు కదా జ్ఞాని అయినటువంటి యోహాను, పరమార్థ జ్ఞాని అయినటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము వచనము 3వ వచనములో అంటున్నాడు చూడండి ఒక మాటను. పరమార్థ జ్ఞాని అయినటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము వచనము 3, 4, 5 వచనాలు అంటున్నాడు చూడండి. నీవు సహవాసము కలిగి నా నామము నిమిత్తము బ్రాకెట్లో భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును.
నీవు సహనము కలిగి నా నామము నిమిత్తం భారం భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
మొదటి నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
పడిపోతివో అది జ్ఞాపకం చేసుకుని ఆ మొదటి క్రియలు చేయుము. అట్లా చేసి మారు మనసు పొందితేనే సరే, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసేదను.
అట్లా చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుంచి తీసివేసేదను. ఒకవేళ పాపములో పడ్డావనుకోండి, ఆ స్థితిని నువ్వు గమనించు. ఇంకా ఎన్నడూ కూడా ఆ స్థితికి వెళ్లకుండా, ఒకవేళ దోషములో ఉంటే ఆ దోషము నుంచి నువ్వు విడిపించగలగాలి. అదే స్థితిని నువ్వు జ్ఞాపకం చేసుకోకూడదు పొద్దుగూకులు. ఆ స్థితిని విడిచిపెట్టి మరలా దేవుని పాదాల చెంతకు వచ్చి నేను పాపము చేశానని నీ నోటితో ఒప్పుకోగలిగితే ఆయన క్షమించేటువంటి దేవుడుగా ఉన్నాడు. లేదంటే నీవు దానినే వెంబడిస్తూ ఉంటే నేను నీ యొద్దకు వచ్చి ఏం తీసేస్తానన్నాడు? నీలో నివసించేటువంటి దీపము నేను తీసివేస్తాను. సారిసారికి నీవు ఆ రీతిగానే కొనసాగితే విడవాలి, విడిచేటువంటి అనుభవం ఉండాలి. ఆయన బ్రతిమలాడుచున్నటువంటి వాడుగా ఉన్నాడు. మూడో మాటను చూద్దాం. ఆదికాండ గ్రంథము 45వ అధ్యాయంలో అంటున్నాడు చూడండి, 20వ వచనములో. ఆదికాండ గ్రంథము 45వ అధ్యాయము 20వ వచనములో అంటున్నాడు చూడండి ఒక మాటను. ఐగుప్తి దేశమంతటిలోనున్న మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకుడి చెప్పమనగా. ఎవరు లక్ష్య పెట్టారు వీరు? ఐగుప్తు దేశం నుంచి పాలు తేనెలు ప్రవహించి కనాను దేశంలోనికి ప్రవేశించేటప్పుడు వారు ఏం చేస్తున్నారు?
ఆటి కొరకే ఆశ కలుగుతున్నారు. లోకము నుంచి ప్రత్యేకించబడినటువంటి నీవు నేను లోకములో ఉండేటువంటి వాటి కోసం ఆశపడకూడదు. అవి అశాశ్వతమైనటువంటివి. శాశ్వతమైనటువంటి పరలోకం ఒకటి ఉందని నీవు నేను గ్రహించాలి. ఇదిగో ఇక్కడ సుఖము, దుఃఖము, వేదన, బాధ ఉంటుంది, కానీ అక్కడ నిత్యము ఆనందం ఉంటుంది. నిత్యమైనటువంటి ఆనందములోనికి, స్వాస్యమైనటువంటి ఆ పరలోకములోనికి నీవు నేను చేరుటకు ఇష్టత కలిగి ఉండాలి. అంతేగాని అశాశ్వతమైనటువంటి ఈ లోకం కొరకు నీవు నేను ఎన్నడూ కూడా పరుగులు పెట్టేటువంటి వారముగా ఉండకూడదు. అందుకే 21వ వచనంలో అన్నాడు, ఇశ్రాయేలు కుమారులు అలాగనే చేసిరి. యోసేపు ఫరో మాట చొప్పున వారికి ఇండ్లను ఇప్పించెను, పండ్లను బండ్లను ఇప్పించెను, మార్గమునకు ఆహారము కూడా ఇప్పించెను.
బండ్లను బండ్లు బండ్లను
చూడండి, అనేక రీతులుగా ఆదుకున్నటువంటి వారిని ఏం చేస్తున్నాడు? విస్మయము పొందేటువంటి వారము. మనము కూడా నీవు నేనటి స్థితిలో ఉన్నామేమో. ఈ రాత్రికాల సమయంలో శ్రేష్టమైనటువంటి సువార్త అందించబడుతుంది. సహోదరి సహోదరులారా, నీ హృదయము నా హృదయము ఎలా ఉన్నదో ఒక్కసారి ఈ రాత్రికాల సమయంలో పరిశీలించుకుందాం. గృహమునకు వెళ్తున్నటువంటి నీవు నేను ఒకసారి పరిశీలించుకుందాం. ద్వితీయోపదేశకాండ గ్రంథము 33వ అధ్యాయము 9వ వచనములు అంటున్నాడు చూడండి. ద్వితీయోపదేశకాండ గ్రంథము 33వ అధ్యాయము వచనము 9వ వచనములు అంటున్నాడు చూడండి ఒక మాటను. అతడు నేను వారి నెరుగునని తన తండ్రిని గూర్చియు తన తల్లిని గూర్చియు అనెను. తన సహోదరులను లక్ష్య పెట్టలేదు, తన కుమారుల్ని ఎంచలేదు. వారి నీ వాక్యమును బట్టి నీ నిబంధనలను గైకొనిరి. వారు యాకోబుకు నీ నిబంధనలను,
యాకోబునకు నీ విధులను
యాకోబుకు నీ విధులను, ఇశ్రాయేలుకు నీ ధర్మశాస్త్రమును నేర్పుదురు. నీ సన్నిధిని ధూపమును నీ బలిపీఠము మీద సర్వాంగ బలి అర్పించెదరు.
ధూపమును నీ బలిపీఠం మీద సర్వాంగ బలి
ఎవరు వీళ్ళు లక్ష్య పెట్టినటువంటి వారు? యాకోబు చూడండి, తల్లిదండ్రులను లక్ష్య పెట్టలేదు, అన్నదమ్ముడు కూడా లక్ష్య పెట్టలేదు. తాను బ్రతికేటువంటి దాన్నే కోరుకున్నాడు. తండ్రిని మోసగించాడు, అన్నను మోసగించాడు, పెనుతల్లిని మోసగించాడు. మోసగించినటువంటి యాకోబు హృదయంలో ఏమున్నది? ఎవరిని లక్ష్య పెట్టలేదు, అన్నదమ్ములను లక్ష్య పెట్టలేదు, కుమారులను లేదా దేవుని యొక్క కట్టడలను కూడా లక్ష్య పెట్టకుండా అతడు పన్నుకున్నటువంటి పన్నాంగం అంటే మోసము చేయడమే. తర్వాత ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు, దేవునితో పెరుగులాడాడు, తన తప్పును తెలుసుకున్నాడు. తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడిన తర్వాత దేవుడు మరలా యాకోబుని ఏం చేశాడు? ఇశ్రాయేలుగా మార్చినటువంటి వాడుగా ఉన్నాడు.
మరి నీవు నేను అటు పాప బంధకములో ఏమైనా చిక్కుబడినటువంటి వారముగా ఉంటే దయతో ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువా, నీ యందు నేను భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉంటాను, ఎన్నడు కూడా నేను పాపము జోలికి నేను వెళ్ళనయ్యా, నీతిమంతులుగా జీవించుటకు అయ్యా నన్ను నీవు అటువైపు నీవు ప్రయాణం కొనసాగించని వేడుకునేటువంటి వారముగా ఉండాలి. నాలుగో మాట అంటున్నాడు కదా, మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయము వచనము 18వ వచనములు అంటున్నాడు చూడండి ఒక మాట. మత్తయి సువార్త 10వ అధ్యాయము వచనము 18వ వచనములో వ్రాయబడినటువంటి మాట చూడండి అంటున్నాడు, వీరికిని అన్యజనులకును సాక్షార్థమైనటువంటి నా నిమిత్తము,
సాక్షార్థమై వాని నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును.
నా నిమిత్తం ఇక్కడ సరే ఓకే ఏదైనా మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. రేపు ఆయన యొద్దకు వచ్చేటువంటి వారంగా ఉంది. నా నిమిత్తము సాక్ష్యము పలకబోతున్నాడు మన మీద ఆయన. నీవు నేను చేస్తున్నటువంటి క్రియలను చొప్పున ఆయన సాక్ష్యము పలికేటువంటి వాడుగా ఉన్నాడు. ఆ సాక్ష్యములో పలికేటువంటి సాక్ష్యమును వింటున్నటువంటి నీవు నేను ఆయన తీర్పులో ఎలా ఉండుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నాం. రాత్రికాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలు వినుచున్నటువంటి సహోదరి సహోదరులారా, ఆయన నిమిత్తము మనము హింసలు పొందినటువంటి వారమైతే ధన్యులమే. చివరి మాట అంటున్నాడు కదా, లూకా సువార్త 22వ అధ్యాయము 28వ వచనములు అంటున్నాడు చూడండి. లూకా సువార్త 22వ అధ్యాయము వచనము 28వ వచనములు అంటున్నాడు చూడండి, నా శ్రమలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే. అంటే నేను మిమ్మలను నా వలె నేను నిర్మించుకున్నాను కదా, నా వలె నేను మిమ్మల్ని తయారు చేశాను కదా, నా వలే జీవించమంటున్నాను కదా, అది మీరే కదా. నా శ్రమలలో నాతో కూడా నిలిచి ఉండువారు మీరే. ఆత్మీయమైనటువంటి స్థితిలో మీరు ఉంటే నాతో చివరి వరకు మీరు నిలిచి ఉంటారు. నా యందు నమ్మిక కలిగినటువంటి వారుగా ఉంటే నాతో మీరు చివరి వరకు నిలిచి ఉంటారు. ఆయనతో శిష్యులు నిలిచి ఉండలేదు, కానీ ఆయన మనల్ని కోరుకుంటున్నాడు. నన్ను యథార్థమైనటువంటి స్థితిలో మీరు ఎరిగినటువంటి వారుగా ఉంటే, నా యందు నమ్మిక కలిగినటువంటి వారుగా ఉంటే చివరి వరకు నిలిచేటువంటి వారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్లుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేను మీకు రాజ్యమును నియమించుచున్నాను. మీకు ఒక మంచి అవకాశం ఇవ్వబోతున్నాను. మీరు యథార్థతగా ఉంటే, యథార్థమైనటువంటి జీవితంలో ఉంటే తీర్పు తీర్చేటువంటి బాధ్యతమైనటువంటి ఖ్యాతిని మీకు ఇవ్వబోతున్నాను నేను. సింహాసనంలో ఉండి మీరు తీర్పు తీర్చబోయేటువంటి అట్టి స్థితిలోనికి మిమ్మల్ని నేను తీసుకుని రాబోతున్నాను. నా యందు నమ్మిక ఉంచుతున్నారా?
సువార్తను యథార్థముగా ప్రకటించుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఆయన కొరకు నిందలు పడుటకు, ఆయన కొరకు అవమానాలు పొందుటకు, ఆయన కొరకు హింసలు పొందుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉంటే ఈ రాత్రికాల సమయంలో ఒక తీర్మానం చేసుకుందాం. అయ్యా, బ్రతుకుట నీ కొరకే, సావైతే నాకు లాభము అనేటువంటి ఒక తీర్మానం కలిగినటువంటి వారముగా ముందుకు సాగుదాం. ఆయన సువార్త పనిలో నిత్యము నీవు నేను అలుపెరగనటువంటి వారముగాను, లేదా ప్రకటించబడేటువంటి ఆ స్థితిని గమనించుకుంటూ ముందుకు సాగి అనేకులను ఆయన వైపు త్రిప్పేటువంటి వారముగా ఉండాలని ప్రభుపేట ఈ మాటలు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక. ఆమేన్.